ఇటువంటి పరిస్థితుల్లో మనం చేయదానికి అవకాశం కల్పించినటువంటి మా cath lab technician senior most people అండి శ్రీనివాసులు రెడ్డి గారు, పెంచల్ రెడ్డి గారు, వాళ్ళకి ధన్యవాదాలు. దాంతో పాటు పేషెంట్స్ వాళ్ళ అటెండర్స్, మా పేషెంట్ అటెండర్స్ మాకు ప్రతి పాయింట్లో మా మీద నమ్మకం ఉంచి ఇంతవరకు తీసుకొని వచ్చారు, వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా మా మేనేజ్మెంట్ సార్, మేము ఇట్లాంటి రొటీన్గా మా డిపార్ట్మెంట్లోనే కాకుండా మిగతా డిపార్ట్మెంట్లో కూడా ఇట్లాంటి రొటీన్గా కేసెస్ ఎంత కష్టతరమైన కేసులైనా జరుగుతూ ఉంటాయి. మాకు దానికి అన్ని రకాల సార్ గారికి, చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ సతీష్ గారికి, శ్రీధర్ రెడ్డి గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు.
కార్డియాలజీ డిపార్ట్మెంట్ గత 25 ఇయర్స్లో హాస్పిటల్ స్టార్ట్ చేసి 25 ఇయర్స్ కావస్తుందండి. రేపు 7వ తారీఖు ఏప్రిల్కి 25 సంవత్సరాల్లో టీంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, ప్రతి విభాగాన్ని, ఎమర్జెన్సీ దగ్గర నుంచి మొదలుకొని క్యాత్ ల్యాబ్ దగ్గర నుంచి, క్యాత్ ల్యాబ్లో సీనియర్ మోస్ట్ పీపుల్ ఉన్నారు, టెక్నీషియన్స్ 25 ఇయర్స్గా దాదాపు 50,000 ఆపరేషన్స్ అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు. సో ప్రతి సెక్టార్లో కూడా ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకుంటే అక్కడి నుంచి నెక్స్ట్ క్యాత్ ల్యాబ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత, క్యాత్ ల్యాబ్ నుంచి మళ్ళీ ఐసీసీకి వెళ్ళిన తర్వాత, సో ఏ సెక్షన్లో ఎక్కడ కొంచెం రిలాక్స్ అయినా కూడా ఇలాంటి పేషెంట్ని బయటికి తీసుకురావడం అనేది చాలా కష్టతరం అవుతుంది. ఎందుకంటే మీరు చూసారు, ఒక సునామీ లాగా ఒక కాంప్లికేషన్ తర్వాత ఒక కాంప్లికేషన్, చాలా చాలా క్లిష్టతరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చింది. బట్ వాటన్నిటిని కూడా తట్టుకుని పేషెంట్ అటెండర్స్ సహకరించడం అనేది చాలా ముఖ్యం దీంట్లో. ఎందుకంటే ఏదో అయిపోయిందనో లేకపోతే ఏదో అలా చేస్తే చాలా కష్టం కోఆపరేట్ చేయకపోతే. ప్రతి దశలో కూడా టీమ్ ఎఫర్ట్ అనేది 100% టిపికల్ ఎగ్జాంపుల్ అనమాట. దీంట్లో ప్రతి విభాగంలో ఎక్కడ రిలాక్స్ అవ్వకుండా, ఎక్కడ మనం దాన్ని కొంచెం కూడా రిలాక్స్ చేయకుండా తీసుకురాబట్టే కాబట్టి ఒక హోల్ టీం మొత్తం, మా ఇంటెన్సివ్ కేర్ యూనిట్ టీం కానివ్వండి, అనస్థెటిస్టులు కానివ్వండి, ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, కార్డియాలజిస్ట్ కానివ్వండి, నర్సింగ్ కేర్ కానివ్వండి, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి. ఎందుకంటే ఒకే వ్యక్తికి ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం అనేది చాలా అరుదు. అందుకోసమే దీని ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అంటే ఇలాంటి దీన్ని 24 అవర్స్లో, ఈవెన్ మిడిల్ ఆఫ్ the నైట్లో కూడా, ఇప్పుడు లాస్ట్ 2-3 డేస్లో వరుసగా రాత్రులు 2-3 ఎమర్జెన్సీ కేసులు వచ్చి చేయడం జరుగుతుంది. 24/7 at any time well equipped and well trained staff are available round the clock అనే మెసేజ్ని క్లియర్ కట్గా డిపార్ట్మెంట్ తరఫున ఇవ్వదలుచుకున్నాం. సో ఇలాంటి కాంప్లికేటెడ్ కేసెస్ని ముందు ముందు కూడా ఎంత క్లిష్టతరమైన వాటికైనా మ్యాక్సిమం పాసిబుల్ హ్యూమన్ రేంజ్లో మనకి ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చేయగలిగేటటువంటి సామర్థ్యం, కావాల్సినటువంటి ఎక్విప్మెంటు, కావాల్సినటువంటి ట్రైన్డ్ పీపుల్ మన హాస్పిటల్లో ఉన్నారనేది ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ధన్యవాదాలు అందరికీ కూడా ప్రతి ఒక్కసారి. ఎందుకంటే మా టీంలో ఎవరు ఎక్కడ రిలాక్స్ అవ్వకుండా, ఎప్పుడైనా మిడ్ నైట్లో పేషెంట్ వస్తే 10 minutes 15 మినిట్స్లో టీం మొత్తం రెడీగా వచ్చేస్తారు ఏ టైంలోనైనా కానీ. అది ఒక గ్రేట్ అసెట్గా నేను చెప్పడానికి సంతోషిస్తున్నాను. మా టీం మెంబర్స్కి అందరికీ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నటువంటి డాక్టర్ నాగరాజ్ గారికి, సహకరించిన పేషెంట్ వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Nellore ప్రజలకు తెలియజేయటం ఏమనగా, ఒక కార్డియాలజీ డిపార్ట్మెంటే కాదండి, ఇందాక డాక్టర్ నాగరాజు గారు, డాక్టర్ రాజు గారు సీనియర్ కార్డియాలజిస్ట్ మాట్లాడినట్టు, not only cardiology, వేరే ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ ఎమర్జెన్సీ ఉన్నా దాన్ని ఇమ్మీడియట్గా డీల్ చేయడానికి మా ఎమర్జెన్సీ డిపార్ట్మెంటు, అలాగే క్రిటికల్ కేరు, తర్వాత ఓటీ కానివ్వండి, తర్వాత ట్రాన్స్ప్లాంట్ కానివ్వండి, ఏది ఉన్నా కూడా మా వాళ్ళు ఒక టీం వర్క్తో ఒక పేషెంట్ను సురక్షితంగా ఇంటికి డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాను.
నా పేరు చిట్టిబాబు అండి. మాది మనుబోలు మండలం కాగితాపూర్ గ్రామం అండి. నేను మనుబోలు nellore లో ఉన్నానండి. ఆ టైంకి కొంచెం పెయిన్గా ఉండేసరికి నాకు వేరే ఆప్షన్ ఏం కనిపించకుండా డైరెక్ట్గా నాకు కిమ్స్ హాస్పిటలే కనిపించింది. డైరెక్ట్ ఇక్కడికి వచ్చాను. వస్తాను నేనే వచ్చి నాకు పెయిన్గా ఉంది సార్ అని చెప్పాను. వాళ్ళే నాకు ఫాస్ట్ ఫాస్ట్గా నాకు అన్నీ రిలీఫ్ చేశారు. ఒక 10 మినిట్స్ నాకు తెలుస్తారు విషయం అంతే ఏం జరుగుతుందని. తర్వాత నాకు ఇంకేం తెలియదు. తర్వాత తెలిసింది, లేచిన పాటు తెలిసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కిమ్స్ యాజమాన్యానికి, కిమ్స్ స్టాఫ్కి అందరికీ మా కుటుంబం మొత్తం రుణపడి ఉంటుంది. అది మాటలే చెప్పలేను అది. ఎందుకంటే ఒక మనిషికి ఆయుష్ పోయటం అనేది కొన్ని వందల వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించిన ఆయుష్ రాదు. అది ఇవ్వటం అనేది వాళ్ళు డాక్టర్స్ అనే మాట కన్నా దేవుళ్ళు అంటాం చాలా మనం అనుకోవడం మేలంతే. మనం దేవుని రోజు పూజిస్తాం. ఈ రోజు నుంచి అయితే నేనైతే మా నాగరాజ్ సార్ని అయితే నేను పూజించుకోవచ్చు. అంతవరకు నేను చెప్పగలను. నేను నా కుటుంబం మొత్తం అది confirm. First of all thanks for the KIMS hospital.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. Nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.